తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. నిన్న రాత్రి 1 గంటకు, అంటే ఈరోజు తెల్లవారుజామున 1 గంటకు ఉస్మాన్ సాగర్లో దాదాపు 0.5 ఫీట్ అంటే బిలో it's FTL, ఇందులో 1789.50 ఫీట్లలో దాదాపు 3.785 టీఎంసీల నీళ్లు, ఇందులో దాదాపు 10 గేట్లను విడుదల, 10 గేట్లను ఓపెన్ చేసిండ్రు. అందులో 6 ఫీట్లకు ఇది చేస్తే దాదాపు 6370 క్యూసెక్లు అగేన్స్ట్ అండ్ ఇన్ఫ్లో ఆఫ్ 5500 క్యూసెక్లు. అదేవిధంగా హిమాయత్ సాగర్లో కూడా 1763 ఫీట్లకు అంటే 2.771 టీఎంసీ నీళ్లు, ఓన్లీ స్లైట్లీ బిలో ఎఫ్టిఎల్కు అంటే 1763.50 ఎఫ్టిఎల్ ట్యాంక్ లెవెల్. ఇక్కడ 4 గేట్లు ఓపెన్ చేసిండ్రు 3 ఫీట్లకు. డిశ్చార్జింగ్ 4000 అంటే 4069 cusec while receiving inflow of 2500. అయితే ఇంత పెద్ద ఇన్ని గేట్లు ఒకటేసారి విడుదల చేయడం వల్ల ఈరోజు మునిపే అంటే ముందు ఒక సైరన్లో మధ్యరాత్రి ఒక వార్నింగ్లో ఇస్తారు. ముఖ్యమంత్రి గారు గత వారం అంటే గత వారం 10 రోజుల కింద 3 రోజుల వర్షం, 5 రోజుల వర్షం అన్నప్పుడు వర్షం బల్లే అంటే ఒక ముఖ్యమంత్రి ఒక వాతావరణ కేంద్రం లెక్క ఎందుకు ఇన్నిసార్లు మాట్లాడుతుందనే అనుమానం వచ్చింది. సరే, ఏదేమైనా కొంచెం మనం ముందుకు పోయిన తర్వాత అసలు మీకు విషయం ఏందనేది చెప్తా. ఇక్కడ మన బాగా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, మీరు ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాల్సింది అంటే 1781, ఇందులో 3.785 టీఎంసీ, ఈ రెండు పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు దీని బ్యాక్గ్రౌండ్కి మనం పోదాం. ఇక దీని వెనుక అసలు ఏమున్నది, ఏంటిది, దేనికోసమని మనము ముందు పోదాం. ఇది హిమాయత్ సాగర్లో ఓపెన్ అయినటువంటి నీళ్ళు. ఇది ఆగస్ట్ నెలలో కూడా ఓపెన్ చేసిండ్రు. అప్పుడు ఏ విధంగా ఓపెన్ చేసి చూద్దాం. హైదరాబాద్ 2 రిజర్వాయర్లు ఎన్నో తారీఖు ఇది? 28వ తారీఖు అనుకుంటా. ఒకసారి డేట్ చూద్దాము. 27 ఆగస్టు 2025, అంటే కరెక్ట్ నెల రోజుల క్రితం, నెల రోజుల క్రితము సేమ్ హిమాయత్ సాగర్ ఈ పరిస్థితి ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఒకసారి కిందికి పోతే ఇగో Hyderabad twin towers, twin reservoirs water levels 9 AM పొద్దుగాల. అప్పుడేది 27 ఆగస్ట్ అంటే పోయిన నెల ఈరోజు. ఉస్మాన్ సాగర్ పొద్దుగాల 9 గంటలకు ఎంత ఉంది? ఉస్మాన్ సాగర్ ఎఫ్టిఎల్ వచ్చి ఎంత ఉంది? 1790. ఇంతకుముందు ఎంత చూపించినా ఇంతే చూపి టీఎంసీ 3.900.